తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ మోసం చేసిందని, గ్రామ వార్డు సభల పేరిట, దరఖాస్తుల పేరిట, సర్వేల పేరిట కాలయాపన చేస్తుందని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ గతంలో మన జిల్లాలో పనిచేసిన ఉన్నత అధికారిణి పమేలా సత్పతి IAS ఒక మహిళా అధికారి అని చూడకుండా దూషించడాన్ని మేము ఖండిస్తున్నామన్నారు. గాల్లో గెలిచిన మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, హామీలు నెరవేర్చమని అడిగితే కట్టేసి కొడతామని బెదిరింపులకు దిగుతున్నారన్నారు. 4-5 నెలల్లో జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఎవర్ని ఎవరు కొడతారో చూద్దామని అన్నారు. ఇచ్చిన హామీలు అడిగితే కొడతామని అనడం ఎంత వరకు సమంజసమని అన్నారు. రైతుబంధు, రైతు బీమా అడిగితే కొడతారా? మహిళలు 2,500 అడిగితే కొడతారా? 4,000, 6,000 పెన్షన్ అడిగితే కొడతారా అని ఆయన ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ మాట్లాడుతూ మన జిల్లా మంత్రి అయిన కొండా సురేఖ గ్రామ సభలకు హాజరు కాదని, గుమస్తాలను పెట్టుకొని వ్యవస్థను నడిపిస్తున్నారన్నారు. వరంగల్లో 2-3 షాపింగ్ మాల్స్ని కూలగొట్టి ఆరంభ శూరత్వం ప్రదర్శించి సెటిల్మెంట్ అనంతరం మళ్లీ ఆ షాపింగ్ కాంప్లెక్స్లకు పరదాలు అడ్డుకట్టి నడిపిస్తున్నారని అన్నారు. మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య మాట్లాడుతూ 15,000 రైతు భరోసాను 12,000కు తీసుకొచ్చి సంవత్సరం రైతు భరోసాను ఎగరవేస్తున్నారన్నారు. గన్పూర్లో కడియం శ్రీహరి గ్రామ సభల్లో పాల్గొనకుండా క్రికెట్ పోటీల్లో పాల్గొంటున్నారని అన్నారు. కౌలు రైతుల సంగతి మర్చిపోయారని, రుణమాఫీ 40%కి మించలేదని, కోతలు, బోగస్ మాటలతోనే ప్రభుత్వం నడుస్తోందని అన్నారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గతం వారం రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న గ్రామ సభలు పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయ్యాయని, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్ని గ్రామ సభల్లో పాల్గొన్నారో జిల్లా కలెక్టర్లు ప్రకటించాలని అన్నారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ విఫలమైందని, పోలీస్ పాలన నడుస్తోందని, ఎమ్మెల్యేలకు AK-47లు, గన్మెన్స్ను ఎలా ఇస్తారని వీటిపై దృష్టి పెట్టాలన్నారు. మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడుతూ స్థానిక ఎన్నికల కోసం ప్రజలను మోసం చేయడం కోసం మాత్రమే గ్రామ సభలు జరిగాయని, పోలీస్ వాళ్ళని కార్యకర్తల్లాగా వాడుకుంటున్నారని, వాళ్లతో తప్పుడు కేసులు పెట్టిస్తున్నారన్నారు. అధికారులు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలని, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని అన్నారు.